శారదా శారదాంభోజ వదనా వదనాంభుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాదు. శంఖారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయా కింకరీయస్య సామాయా శంకరాచార్యమాశ్రయే. మన యొక్క ధారావాహిక అయినటువంటి నీతిశాస్త్రములో భాగంగా ఈరోజు రెండవ శ్లోకము చెప్పుకుంటున్నాము. స్వాగతం. ప్రాణం వాపి పరిత్యజ ప్రాణం వాపి పరిత్యజ్య మానమేవాభిరక్షతు అనిత్యో భవతి ప్రాణో మానమాచంద్రతారకం. ఈ యొక్క శ్లోకము అర్థం ఏమంటే, తన ప్రాణమును పోగొట్టుకొని అయినా కూడా మానమును రక్షించుకొనవలెను. మానము అనగా కీర్తిని రక్షించుకోవలయను. ప్రాణం అనేటువంటిది క్షణభంగురము. మానము అంటే కీర్తి అనేటువంటిది సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఉన్నంత వరకు కూడా ఉండేటువంటిది ఈ యొక్క కీర్తి. కాబట్టి కీర్తిని కాపాడుకునవలెను. మన సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షించుకుందాం, ఆచరిద్దాం. కాబట్టి నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఓం స్వస్తి.